Hi friends, welcome back to my channel. సనాని good morning చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు అంటా ఉన్నానండి. పొద్దు పొద్దున్నే లేచి కుక్కర్ పెట్టేశాను రైసు. ఓ పక్కనేమో వంకాయ టమోటా చేస్తున్నాను, ఒక పక్క బాక్స్, ఒక పక్కనేమో వర్షం పడుతూ ఉందన్నమాట. ఈరోజైతే వర్షం పడుతుంది. బట్టలు వేద్దాం అనుకున్నాను, బట్ వర్షం వల్ల ఏమీ చేయలేకపోతున్నాను. ఇక రేపు చేసుకోవటమే ఆ పని అయితే. ఈ మధ్య వీడియోస్ తగ్గిపోతున్నాయి కదా, కొంచెం ఖాళీ ఉండట్లేదండి, అందుకని వీడియోస్ చేయట్లేదు. చూడండి ఎలా వాన పడిందో. ఇక బాక్స్లు అక్కడ పెట్టేసి ఇక పక్క మళ్ళీ వంట చూస్తూ ఉన్నాను. వంకాయ టమోటా అంటే ఇది తెల్ల వంకాయలు ఉంటాయి కదండి, అవి బాపట్ల వంకాయలు అంటారు కదా. రెసిపీ కావాలంటే పెట్టండి, పెడతాను. సింపుల్గా చేస్తాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగుండుద్ది. I hope నాకైతే నచ్చిద్ది, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా పెడతాను. సనా ఏం చేస్తుందా అని చెప్పి క్లాస్కి వెళ్ళానండి. సనా చూడండి బుక్స్ అన్నీ లోపల ఎలా పెడుతుందో, అన్నీ తీసి అన్నీ మళ్ళీ లోపల పెడతా ఉంది. తనకు ఒక ఆటలా ఉందో మరి బుక్స్ సర్దుతుందో బాగా అనిపించింది, అందుకని క్యాప్చర్ చేశాను అనమాట. టీచర్స్ ఇక్కడ ఆడిపిస్తూ ఉన్నాను. నేను క్యాంటీన్లో ఉన్నాను అనమాట. అప్పుడు క్యాంటీన్లో చూస్తా చూస్తా పిల్లలు ఆడుతుంటే వీడియో తీశాను. ఇక్కడైతే వీళ్ళు ఎగ్జామ్ రాస్తూ ఉన్నారన్నమాట, కూర్చున్నాను. ఇక ఆ తర్వాత క్యాంటీన్లోకి వచ్చాను. క్యాంటీన్లో మీతో మాట్లాడుతూ ఉన్నాను, ఏదో చెప్తా ఉన్నాను, అదైతే తెలియదు, ఆ క్యాప్చర్ అనేది మిస్ అయిపోయింది. కేక్స్ అవి తీస్తా పిల్లలు వస్తారని చెప్పి హడావుడిగా వీడియో తీస్తూ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. కానీ ఏం చెప్పానో అర్థం లే అదే గుర్తులేదు. ఇంటికి వెళ్ళి పని చేసుకొని ఇక్కడ పని చేసుకునేటప్పుడు చాలా టైం అయిపోతుంది. అసలు టైమే ఉండట్లేదండి పడుకోవటానికైతే. ఇంకా వీడియోస్ తీయటానికంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదు, మీరే అర్థం చేసుకోండి. నాకు వీలైనంత వరకు మంచి మంచి వీడియోస్ తీయటానికి ప్రయత్నిస్తాను. మీకు ఏమేమి వీడియోస్ కావాలో కొంచెం సజెషన్ అనేది ఇవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో తీయటానికి ప్రయత్నిస్తాను. వీడియో నచ్చితే please like and share, subscribe. ఇంటికి వెళ్ళిపోయి చపాతీ చేశాను, ఒకవైపు ఒకవైపు ఏమో టీ పెట్టుకొని తాగేసాను. Have a